ఆశీర్వదించి పంపించారు. ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనే నీచుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చిన మనిషిని నేను. ఒక్కసారి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను, మిమ్మల్ని మొక్కుతా ఉన్నాను. ఈ ఊర్లో చెరువులు బాగుపడలే, ఈ ఊర్లో రోడ్డులు బాగుపడలే, ఈ ఊర్లో డ్రైనేజీ కాలువలు బాగుపడలే, ఈ ఊర్లో మంచినీళ్లు రాలా, వారానికి ఒకసారి తాగునీళ్లు ఇస్తా ఉన్నారు. అయ్యా, మనుషులు ఎలా బతకాలయ్యా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వేమో ఒకవైపు పాంప్లెట్లు పంచుతా పోతా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి. నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను, నేను అది చేశాను, ఇది చేశాను, ఈ ఊర్లో అందరూ సంతోషంగా ఉన్నారన్నారు. అయ్యా, నిజంగా మీరంతా సంతోషంగా ఉన్నారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకోసం సంతోషంగా ఉండాలి? నువ్వు పెట్టే కష్టాలకి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది సాయి ప్రసాద్ రెడ్డి అని.